డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం గుత్తెనదీవి ఏటిగట్టు గోదావరి పాయపై ONGC సంస్థ నిర్మించిన ఐరన్ బ్రిడ్జి పాడు చేస్తున్నారని ఆ బ్రిడ్జిపై ప్రయాణించి రైతు ఆందోళన చెందుతున్నారు. పదుల సంఖ్యలో టిప్పర్ లారీలతో ఓవర్లోడ్ అక్రమ ఇసుక రవాణా గత 3 నెలలుగా చేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని, పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఇసుక రవాణా అదుపు చేయలేకపోతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామ ప్రథమ పౌరుడు, గ్రామ సర్పంచ్ దృష్టికి తీసుకువెళ్లినా ఎటువంటి చర్యలు తీసుకోలేదని రైతు ఆందోళన చెందుతున్నాడు.
అదిగో ఆ బళ్ళు వచ్చేసి నాశనం చేసింది లారీ. అదిగో లారీ.
ఎవరైనా లారీలు
ఏమో మాకు తెలుసండి.
ఎప్పుడు
అంతకుముందు బాగుంది, పాడైంది. ఎవరు పట్టింది?
బ్రిడ్జి ఎవరు కట్టించారండి ఇది అసలు?
అది ONGC వాళ్ళు కట్టించారు.
అబ్బాయి షెడ్ ఉండేది కదా, చెక్ పోస్ట్ ఉండేది కదా, తీసారా?
అది వెళ్ళిపోయారు వాళ్ళు.
ఏ అతను మట్టుకెళ్ళాడు, దాంట్లో పడ్డాడంటే ఎందుకు పని చేయడాడు?
ఎన్నాళ్ళ నడుస్తుంది తోలకం?
ఏంటండి?
ఇది ఎన్నాళ్ళ తోలుతున్నారు?
ఎప్పుడే వారం రోజుల మంది తోలుతున్నాడు, ఆఫ్ చేస్తున్నాడు, ఆగుతలేదు వాళ్ళు. మేము ఎంత కాసు కూర్చుకుంటాం, రైతులు ఏదో పని చేసుకోవడం మనిషి పైకి వచ్చారు అక్కడ నుంచి కట్టేది కడుతుంటాను. అవి అక్కడ కూలీలు నెట్టుకుని 20 మంది కూలీలు నెట్టుకుని వాళ్ళు ఎట్టున్నట్టు చేస్తున్నారండి. ఆ ఊళ్ళో ప్రెసిడెంట్కి చెప్పాను, ఏంటంటే దాని పరిస్థితి, రైతులు బాధపడిపోతున్నారు. ఎవడ కోళ్ళడ్డా ఎవడ సైకిల్ అంటే దూల కోళ్ళడ్డా పోతాయి, వాళ్ళు తోలేస్తున్నారంటే ఆడు కూడా పట్టించుకోలేదు ఆ ప్రెసిడెంట్.
ప్రెసిడెంట్ కూడా ఏమో మా సమాధానం చెప్పట్లేదు మీకు.
3 నెలలు అయిందని చెప్పి అంత మళ్ళీ చెప్తే కూర్చుంటూ ఉంటాడు.
3 నెలలు తోలుతున్నారండి ఇది.
ఒకసారి చెప్తే సరిపోదా? వెళ్తాను ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్ళి చెప్తాను అన్నాడు. ఈ ఓఎన్జీసీలు చేసి పని ఇది.
ఫోన్ చేసే వాళ్ళు కాదు కదండి, ఫోన్ చేసే బళ్ళు కాదు కదా.
ఎవరిదో చెప్తున్నాడు ఓఎన్జీ బళ్ళు ఎవలేమ్మా, ఓ బళ్ళు ఎవలే?
ఫోన్
హలో, ఇసుక ఎవరికే?
బళ్ళు ఎవరే?
ఇసుక తోళ్ళు ఓనర్ పేరే తెలీదా మీకు? ఓనర్ పేరు తోలి కూడా ఇసుక ఎలా తోలుతున్నారా? ఓనర్ పేరు తోలి కూడా ఇసుక ఎలా తోలుతున్నారు మీరు అంటున్నాను. చూడ సమాధానం. అంతే బళ్ళు వెనక పండి, ఓనర్ వచ్చి చెప్తాడు సమాధానం. బలి కొండ వెనక నాకు ఖాళీ లేదు, లేకపోతే ఒక్కొక్కటి సంగతి చెప్తుంది. ఏది కూడా మీద కాసుకుని మరి ఎవడొస్తాడు వస్తాడు. అప్పుడు రైతు ఎరుపుకులాగా అన్నాడు ప్రతి దానికి. మరి చూడండి, ఆయనకంటారు ఓనర్ ఇసుక తోలి గురించి ఓనర్ తెలియదు అంటాడు ఆయనకి. మరి ఎలా తోలేస్తున్నారు వీళ్ళు?
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.